అని గుంజకురా.
నా దగ్గర ఉన్నది.
ఉంది అట్లే.
ఇంకా వస్తుంది.
ఏ కూర్చోరా.
అయిపోతున్నా కింది కింది
రెండు మామిడాకులు
ఎందుకు అందరికీ
చిలకలు వేసిండు
ఇదే ఫస్ట్ టైం.
చిలకలేదు.
ఇప్పుడే ట్రై చేసిన, అనుకోకుండా వచ్చినాయి.
మరి మాకిలు గట్ల ఇచ్చే
ఏత తీయక్క, ఇప్పుడే చేసిన అంటున్నాగా. ఇక మల్లేశం జర మనకు మంచి సోఫది, ఇక అందుకే ట్రై చేద్దాం ఒకటి మంచిగా అని.
అదే లోకంలో లేని డిజైన్ వేయాలి ఆయనకు. ఆయన చూసి నీకు బాగా గిరాకీ వస్తుంది.
అరే అత్తది కదా, సూతి ఇంకోలు వేయించుకుంటారు అట్లా.
మరి అదే అంటున్నా తమ్మి,
ఉమ్.
అల్లుడేనా?
ఉమ్.
నా చీరడు కసటున్నాడు దూది దూది ఉసిదా కిటికిస్తాయి కట్టుకున్నాడే లేదు.
అనుకుంటా.
అది ఆయన మా వాళ్ళే తెచ్చిర్రు హైదరాబాద్, 500 ఏమన్నాడు కొడుకు.
లేవు పప్పు, లేవే,
అది ఉండదు ఇక, అద్దు నీడు ఉంటుంది.
లేవు.
ఇక వాళ్ళు చేస్తారు మెకానికల్ అని ఈయన చేస్తారు
ఉమ్.
ఈడ ఆయన నయమైతే రాత్రి కలర్ అయితే కలర్ వేసిండు, మొత్తం ఆడేసిండు.
అంతేనా?
యాదన్నా గల్లు వేసిండు, ముగ్గుల కలర్ వచ్చిన కొడుకు వేసిండు.
వేసిండా? అయ్యా. సరే,
అట్లా పువ్వు దించేది ఉండే నడమల ఒకటి దామెర పువ్వు అక్కడ కాదంటాను.
మీకా ఇక్కడ సైడ్ దించుదాం, ఇక్కడ సైడ్ దించుతానే ఊకున్నా.
ఇంకా పైసలు ఎవరు చేయలేడ బోనాలు పైసలు. అప్పుడు పైసలు లేవు, పైసలు లేవని ఊరుకున్నా. ఇంకెవ్వరు చేయలేట మొత్తం
బోనాలు అంటే ఇప్పుడు బోనాలకు ఇచ్చేది కుమ్మరోళ్ళ కదా, వీళ్ళకేనా?
కాదు, మన 3000 కాదు.
గవ్వా. ఇక వీళ్ళ ఇంటికి రోజు వస్తుండు మా అదే బాబు ఇంకా ఇస్తలేరు
అంటే ఇచ్చారు కానీ వాళ్ళ కొంతమంది ఇయ్యలేట, అందరు ఇచ్చారట ఇస్తారు, ఒక్కళ్ళు ఇచ్చారు కానీ.
కాదా మరి?
అలా తుట్టు పడిపోతే వాడు ఏం అది లెక్కనే రాదు.
పైసలు మర్చిపోయినట్టు
ఇంకా జర ఒత్తుగా రుద్దు బిడ్డ నీళ్ళు.
ఉంటుంది ఉంటుంది దానికి.
పొద్దుగాల పోతే ఆడ పోరగాన్ని డీజే పెడదామని సాగని
ఎట్లా
మంచిగా.
వాళ్ళు 50 మంది ఉన్నారు, అందరు మాట్లాడినా సాగని ఇస్తలేరు. డీజే పెట్టాలన్నమాట.
డీజే పైసలు వేరేనా?
50,000 అన్నారు.
డీజే
ఇంకా మాట్లాడలేదు కానీ అట్లా
ఈ 1,50,000 అవి 50,000 వేరేనా?
వెళ్ళి డీజే అయితే సపరేట్
వాళ్ళ
సాగనిస్తలేరు వాళ్ళు కూరగాయలు.
డీజిల్ పెడితే బొబ్బాడ ఏమన్నా అర్థమవుతుందా అయ్యా?
అదే అంటే ఎవరు
పోయి బొబ్బ అంటే
ఆడ ఈ కూరలు పట్టడా ఇదే అదే అన్నీ ఉంటుందా?
కూరగాయలది పెట్టద్దా? కూరగాయలకు
మైకులో పెట్టి
బోనాలు పోయేటప్పుడు
చెప్తారు. అయితే వాళ్ళ బొబ్బ పెడితే ఇది అర్థమవుతుందా?
మంచిగా సాంప్రదాయం కొద్ది పోవాలి, రావాలి పోవాలి.
డీజే పెడితే కరెక్టే. డీజే పెడితే ఆ సొప్పునే ఉంటుంది. ఇలా ఏమన్నా అయింది ఏడా అంటే అర్థం కాదు.
గదే అంటున్నామా, అర్థం కాదు.
వాళ్ళకన్నా ఏమైనా అయింది చెప్తే అర్థమవుతుందా?
నేను గదే అంటున్నా, ఎన్ని పనులు ఉంటాయి ఆడ?
ఎవరు చెప్తే ఎవడు ఇంట్లో పొద్దుగాల
కూరలు తేవచ్చుడు ఉంటుంది, ఇవి ఉంటుంది, అవి ఉంటుంది, మైలపోలు ఇవన్నీ ఉంటాయి. రాండ్రి పెద్ద మనుషులు ఇంటికి ఏమన్నా మైకులు చెప్తే అదే బొబ్బ పెడతారు, ఏడైనా వస్తుంది.
డీజేనే పెడితే ఇక ఆ సప్పుడునే అందరూ.
ఇంకా మాట్లాడలే కానీ 50,000 అన్నది వస్తే మరి పొద్దుగాల 2 గంటలు అయ్యేది. ఏం లేదు, పందిరి చదువుతున్నాం. పందిరి పందిరి ఎందుకే ఎందుకు పోతిరిగా ఇప్పుడు
మొత్తం ఊరు మొత్తాన్ని అవి తిరగాలి. ఒక్కదానికంటే ఒక్కటి వస్తున్నావా?
రావనా? ఫోన్ ఫోన్ రా. ఏ సానికు పోనీరా, ఫోన్
పెద్దమ్మ కాడికి స్నానం
అరే అటు ఇవ్వర్రా.
ఏడుకని కంతే కుర్చీ ఇక్కడ గాడి పెట్టిపోతుంది ఊకే.
కాళ్ళు తాకుతాయి, దూరంగా వస్తారు.
ఒరే కొడతారా, మా ఇంటికి వేసుకొని పోతా మీరు.
ఏ మమ్మీ దూరంగా వస్తారు.
ఎలాంటిగా ఓవర్ చేసినా మీ డాడీ ఆపినా ఆగా తీసుకొని పోవడమే ఉంటుంది. ఫస్టే చెప్తున్నా, మళ్ళా చెప్పలేదు ఏందన్నది.
అని ఇస్తారు ఇద్దరు బొక్కలు మంచిగా మంచిగా తిప్పగా నీరు, తిప్పగా నీరు. మా మమ్మీ ఉండడం కూడా ఎక్కువ.
జల్దీ
ఏ ఎందుకు కొడతారు కూడా?
అక్కడ కడుపుతుంది ఇది ఎందుకు జరిగినారని
ఇలా ఇట్లా పూలు అనుకున్న రేపు మీరు ఎంత దొడ్డు
రేపు రేపటి పని చేస్తాయా? పడిపోతాయా?
ఇవాళ ఎక్కడ పడుతున్నా
ఇంత అల్లనేరడు మండది.
యో.
ఈయన మనోరే మరి
ఇది దేనికి పెడతారు బుగ్గ?
చూడ పండిస్తా బుగ్గ
పిచ్చిదాన్ని పోతే తెల్ల బుగ్గ పెట్టుకోక ఎండ కలర్ పెట్టించింది అది అయితే
ఏంటి
మీ బుగ్గలు
తీయచ్చు.
పెట్టుకోవచ్చు. అన్నీ అట్లే ఉంటాయి డిజైన్
మరి తెల్లది పెట్టమని పోయినా.
ఏ లేవు వేరే పెట్టమంటే ఆడే పెట్టింది.
దాని ముంగట ఇంకా బుగ్గు లేదు మనకు తెల్లది.
చల్లగా
ఇగో అలా నేనేది ఒక మేడి బొమ్మ పక్కన దుబ్బేది గుంజరం.
మేము మళ్ళీ దుబ్బంది దబ్బంది.
ఇది కట్టేది
అవి వీటి కట్టాలి మీరు పిల్ల కొమ్మలు కట్టాలి.
500 వస్తుంది.
ఆయనకు అట్లా అంటే ఏంటిది కూడా తెలియదు.
దుంపెని
పని చూడు ఎవరు
ఎవరన్నా అడిగితే చెప్తారు దుంపెనేది
పని చేస్తే ఒక పని చూసుకుంటే
తీసేసి.
దీనికి కరెంట్ ఉందా?
లేదు లేదు.
ఎందుకు?
ఏ ఈడ ప్లగ్ ఉన్నది.
ఎంత నువ్వు ఒక దగ్గర కూర్చునే మనిషి. ముసలావు ముసలావు ఏం చేస్తావు?
వస్తున్నా.
ఏం చేస్తావు? కూరంతా అంత ఇది ఏంటి మచ్చనా ఇంకేంటి?
అడ్డం పడచ్చు.
జుట్టు
ఎంటికలు ఎంటికలు ఎంటికలు.
మూడక్క
ఏ దిక్కు దిక్కు పడుతుంది పిల్ల గట్టిగా లేదు.
డబ్బా పాలైనా తల్లిపాలు ఉన్నాయా ఏమన్నా? పుట్టిన తల్లిపాలు లేనైనా కానీ తల్లిపాల మీదకి వస్తుందా?
దిప్పుకో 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 దిప్పుకు పడుతుంది నువ్వు.
ఎంత
ఆమె తిన్నావా? గజ్జలు ఇస్తావా నాకు? గజ్జలు తీసుకోనా? గజ్జలు ఇటు నాకు లేవు.
వస్తుంది. నా ఇంటికి వచ్చింది. కొంచెం ఎన్ని పేరు ఏమో పేరు నీ అమ్మ. ఇస్తా ఇస్తా. గిట్టేనా ఇది? గిట్టు.
అన్నా.
అన్నతో ఆడుకోకు.
దుర్గమ్మ చేస్తుండ్రా?
అన్నా, ఇద్దడు.
దుర్గమ్మ పందిరి పందిరి కింద లేదా?
ఓ అన్నా.
ఒకటే కుటుంబాలు కొబ్బరి లేదా?
ఉన్నాయి.
నేనేమంటాను,
ఏడ మాట్లాడు మాట్లాడు.
అంగడి కలుగుతుంది.
బాగా అట్లా చేస్తాను అనుకున్నాను.
ఆతిని ఇప్పుడు మళ్ళా.
అంగట్లో చేస్తే పొద్దు చేస్తే మీరు మంచిగా అంతే అని ఈ గిరాకలు కట్టేస్తే ఫస్ట్ డబ్బులు పోతే కదా.
సుభాకరా మామూలు చేస్తారా?
రేపుగా
ఆటో నువ్వు గాడిదక పోయినాక ఆడికి వచ్చింది మళ్ళీ.
ఆటో ఎందుకు?
కానీ ఎన్నడో మళ్ళీ
మరి బండి ఎందుకు? ఆటోలో పోతా.
ఈ వాళ్ళ దించడానికి ఉన్నారు లోకల్ బండి వాళ్ళ
ఆడికి రా, లచ్చపేట దుకాణం కాడికి రా. లచ్చపేట రోడ్డుకు లేదా పెద్ద దుకాణం?
లచ్చిపేట రోడ్డు లేకపోతే గుడకాడ అక్కడ పక్కన కదా, గుడకాడ పక్కపోదు
కట్టకాడ ఎడమ చేతి. అని
నువ్వు ఆటు
నువ్వు వస్తాడు పెద్ద ఇవన్నీ ఐదారు వందలు తిరగాలి కానీ నువ్వు ఆడికి
లేదు సార్, గుడ్డకాట ఇంటికి సైడ్ ఉంటుంది దుకాణం. నేను అన్న రమ్మని ఉందా?
అక్కడే నాకు
కొంచెం టర్పెంటైల్ ఉందారా? నీ పేరు ఏం పేరు? ఈమె పేరు?
అగో.
నీ దగ్గర ఉంది కదనే.
ఫోన్లో వచ్చింది.
పట్టుకో.
వస్తున్నా వస్తున్నాను.
ఏంటి పార్సల్ మంచం మీద లేదా?
ఓ మంచం మీద ఉందా?
ఇంకెందుకు? ఇంకెందుకే?
ఎవరి పిల్ల ఈ పిల్ల?
వాళ్ళ మన్మరాలు గద వజ్రావ మన్మరాలు బిడ్డ బిడ్డ. వజ్రావ లేదా? వాళ్ళ బిడ్డ, ఆమె బిడ్డ.
అరే ఈమె తీ తీ తీ, పట్టుకో పట్టుకో, వాళ్ళు వచ్చేదాకా పట్టుకో అక్క. బాపు, ఓ బాపు, బాపు, నేను రావద్దాయే?
ఏమో నీ
కూడా పడుతుందేమో. నేను అది పోయినాక చూస్తే ఉన్నట్టే ఉంది. ముగ్గులు వేయాలి కదా ఇంట్లో.
వేద్దాం డాడీ. టర్పెంటైన్ లేదా కొంచెం అంత?
నీ దగ్గర ఉంది కానీ.
అరే కొంచెం అంత అయ్యో ఉంది కానీ ఉన్నాక నేనెందుకు అడుగుతా? కొంచెం కావాలి, కొంచెం అంత కావాలని అన్నా కదా, మొత్తం కాదు.
4 గంటలైతే కడపకు ముగ్గు.
యా ఇదేంద్రా, అరే నీ అంత ఫాస్ట్ కాదురా. దాంట్లో కొంచెం అంత పోయి కొంచెం పోయి గిట్లుందా?
గిది అదేనా?
గీ డబ్బాలు పోయావా కొంచెం అంత? గీ డబ్బాలు కొంచెం లైట్గా పోయి. నేను సిద్దిపేట గోవుడు అయితే లేదు, కొంచెం అంత ఉంటే పోసినాం, అలా పోసినాం అనుకో కొంచెం అడ్జస్ట్ అవుతుంది అని ఆలోచన.
గీడాబన్నా.
రేపు అయితే పోతా కానీ
ఫోన్లో చూసుకుంటే, ఫోన్లో చూసుకుంటే.
ఏదో తీరు రికార్డు చేస్తుండ్రా యూట్యూబ్లో పెట్టడానికి, అది కనబడతలేదురా. మన ఛానల్ ఉందేమో కదరా,
అయ్యేది.
JYR channel. ఇంకా పట్టియవా? నీ ముఖం కనబడాలంటే చెప్పు, ముందడికి రా.
ఏమద్దు.
మా బొమ్మర్ది అని చెప్తా, వీడే మా బొమ్మర్ది. మాకు ప్రతిసారి దావత్ చెప్తాడు. సిద్ధు సిద్ధు బాబు
గిరాకీ అంత తెస్తాడని చెప్పాలి. తర్వాత తెస్తాడంటే ఏమవుతుంది?
ఏ పెడదాం, గిరాకీ తెచ్చేటోడు వీడే అని చెప్తా. ఏమన్నది పడుతుందా పడతలేదా అనేది చూడాలి.
వస్తుంది ఇన్స్టాగ్రామ్లో మారుతుంది.
ఇది ఇన్స్టాగ్రామ్లో పెడతలేను.
ముగ్గులు రానేవాడే ఇన్స్టాగ్రామ్లో పెడుతున్నాడు.
ఇక అత్తయ్య అప్పుడప్పుడు ఒకటి
స్టేటస్ రానేవాడే.
స్టేటస్ అయితే వస్తాయి.
అయితే
ఇంకా పచ్చ డబ్బు ఇయ్యవారా జర్రా జరగరా.
గులాబ్ పువ్వు నువ్వేనా దించింది?
నేను దించుతాను రా, నాకు అత్త ఈరోజు అంత మంచిగా.
అమ్మా,
ఒక ఆయన వచ్చి దించిపోయిండు పైసలు ఇస్తే. ఇప్పుడు
ఏడవంశీ.
ఇంతమంది
దించిండా గులాబ్ పువ్వు?
నాకు ఏది రాదురా అయ్యా, నా ఇజ్జత్ తీయకరా జరా.
చెప్పు అంటుంది.
నాకు గంత సార్ ఏదో ఒకటి తీరా,
పిట్టలా అది?
చింతకుక్క చిలుకలు.
ఏదో ఒకటి. నీ అంత పర్ఫెక్ట్ కాదురా.
నువ్వు బట్ట పెట్టుకోవాలి, అంగికి రుస్తే వాటికి నేను
ఏ అక్క, మీ అక్క ఏం చేస్తుందో ఇది తినుకుంటా వాడుడే.
అక్క
నాకు ఈ బట్టలు ఉతికేటందుకు కూడా బరువేనా?
అక్క నీ కలర్
కలర్ పోయేదాకా వీడి మాట.
పిండాలి. ఏం పనో ఇంటికాడ?
మరి రోజుకి 10 ఇడ్చుకుంటా ఊరుకో.
కూకుంటా కూకున్నా ఉతకాలి. ఏం పని ఉంది చెప్పు? ఏటన్నా బావి కాడికి పోయేది ఉందా? కరెంటు పెట్టేది ఉందా? బర్రె కాడికి పోయేది ఉందా?
ఒకటి కొను.
కొనాలారా? కొందాం.
అంటే మా మేడకే వాడే.
అదే అంటున్నా. ఇక వద్దు తీరా, వీళ్ళని బాధ పెడితే. అరే అది పోనీయకురా, జర చూడు, జర చూడు, అది కళ్ళలు వీకినాయి అనుకో, నేను సర్వం లాస్ అయిపోతా. ఎందుకంటే మళ్ళీ పోవాలంటే ఇప్పుడు పోలేను. అని ఈడ తోలేసిపోయింది.
ఈ పచ్చ కలర్ కూడా నువ్వే ఎత్తున్నావా? కడప రంగు కూడా.
అది మనకు అవసరమే లేదు, వేయకున్నా సరే.
గీలకు గప్పుడు ఎత్తి కదా వీళ్ళకు.
వీళ్ళకి దాని అవలో ముఖములో చెప్పు పెడితే
ఈ
గిట్ట వేసేది ఉండే ప్రసాద్ గారికి గిట్ట వేయలే కదా కొనేలా.
అదో అవలో ముఖంది,
ఇదా
అబద్ధం ఆడింది,
అవునా?
వేస్ట్ ముఖంది.
అదే
ఒకరిని ఇబ్బంది పెట్టద్దు, కలకల అనిపించద్దు.
పెట్టదు మరి.
నువ్వు పైసలు ఇవ్వకున్నా సరే కానీ నువ్వు కలర్ డబ్బాలు కూడా దాయిపెట్టింది అది.
ఎవరు
దాచిపెట్టిందా?
అదంతా హుషారు అది.
అవునా?
ఎవరు వాళ్ళు?
నాకు పైసలు ఇవ్వకున్నా అంత బాధ అనిపించేది.
కడది ఈ లైన్లో కడది.
ఈ లైన్లో కడది
గదెందుకు కడది? ఈ లైన్లో కడది.
కాడ
అర్థమైందా?
అది అంత పెద్ద కిలాడని నాకు అర్థం కాలే.
కాదు మరి డబ్బాలని తీసుకోదాకా నువ్వేం చేసినావు అన్న?
ఏమో దాని అబద్ధాన్ని పిచ్చి పెట్ట వేస్ట్.
మరి వచ్చినాయరా లేవా డబ్బులు అన్న?
ఇక బొచ్చుకాడ తాయిరా దాయపెట్టినాక
ఇయ్యాక మీ తోటోళ్ళు ఉన్నాక మాకెందుకు రావు?
అవేమత్తాయిరా? దొంగతనం చేసినాక దొరుకుతారా? దొంగ దొరికితే బాగానే
అంత హుషారా?
ఇప్పుడు నేను డబ్బాలు తీసుకొని పోతా, నీ ముంగట దాచి పెట్టుకుంటా దొంగతనం చూసే పడుతుంది.
లేదు. గది కాదురా, గది కాదురా, ఓ పద్ధతి ఉండాలంట. నేను అనేది పని చేస్తున్నా, 500 అడిగిన, 200 అడిగిన, ఓ 50 తక్కువ ఇచ్చినా సరే అది ఏమనిపించదు. నెట్ అయితే వచ్చినాయి కదా అనిపిస్తుంది.
అది వేసుకో, ఇంకేందిరా అల్లుడు.
వేసిపోతానే నీ అయ్యా, నేను ఎందుకు వేసిపోను? నేను దాన్ని మంచిగా వేసిపోతా పోయి ఇక్కడ సైడ్.
ఏ పోతే పైసలు ఇవ్వకపోతే అయితే
ఇయ్యకుంటే ఇయ్యపోతేవా, ఓ రోజు ఆటో కిరాయి తీసుకపోతే అయిపోయా ఇక దాయా అని.
గవి
గవే గివ్వంటే ఇంకా ఏమున్నదిరా,
మీరు నాకే మేమే కదా ఆటో కిరాయి కొంచెం మంచిగా.
ఏమున్నదిరా? ఊరోళ్ళమే ఆడుకోద్దని చెప్పు, ఏదో ఒకసారి చిక్కమారా
ఎందుకు వీకము?
మరి.
మామ మామ అర్జెంట్ కిరాయి కిరాయి అనాలి, ఉరికెత్తాడు.
ఇంకో 100 రూపాయలు గట్ల ఇంకో 100 రూపాయలు ఎక్కువనే అనాలి.
అల్లుడు డీజిల్ లేదంటే అల్లుడు అంటే
ఇంకొక 100 రూపాయలు ఎక్కువ ఇస్తే నేను అవజ రాయి అర్జెంట్. ఆయనకి ఏ ఆలోచన రాదు, ఉరకాలన్న ఆలోచన వస్తుంది.
ఇక దొరికిందా శుక్రవారం రా అంటావు అప్పుడు
డీజిల్ మందము ఇప్పుడు 500 కిరాయి అనుకో, 200 డీజిల్కి ఇవ్వాలి. కడమే అప్పటికి ఇస్తే తీయ అనాలి, 200 అయిపోయి.
మొత్తనే అయిపోతుంది అంటావు.
తీరా బొమ్మారిది నీ అంత
అటు ఇటు పెట్టి సిద్దిపేట నాగని చేసిండు, మళ్ళా మనకే పడ్డావా?
ఏం చేద్దాం రా.
సిద్దిపేట బాగుందా?
ఏ సిద్దిపేటకి ఎందుకు అనరా,
ఇంకట్లా ఏం చేసిండు?
పని చేస్తాడు సిద్దిపేట
సిద్దిపేటకి ఎందుకు?
గవర్నమెంట్ జాబరు.
అవునా?
ఎవరైనా అరుచుకున్నావా కలరు కడపలు?
ఇది సగం దగ్గరికి వచ్చినట్టే ఊళ్ళరా. నా ఛానల్ను కనీసం సబ్స్క్రైబ్ అన్న చేసినావురా.
అవ్వా ఎన్ని మట్ల చూడమాట, ఎన్ని మట్ల చేయమాట.
ఛీ, అంతేనా?
యూట్యూబ్ మారు మోగిస్తున్నావు, మోగి మోగి
ఇయ్యాలి. ఉండనారా?
సూపర్ వచ్చింది.
ఉండనా?
అన్నీ అన్నీ
అరే నువ్వు నాకు 1000 రూపాయలు ఇవ్వాలిరా, డిజైన్ ఎత్తున్నా మరా. వేయలేదు అనుకో నీ ఇష్టం రా. రే నేను మరి ఇయ్యవారా? అరే నువ్వు ఇయ్యలేదు అనుకో, అరే బండి తీసుకురా పోరా, ఎక్కించుకపోదాం అని.
నీకేమవుతాడో ఇలా డాడీ.
డాడీ వీళ్ళు ఏమవుతారా అనేది నాకు తెలియదు.
అయితే
ఈ కంకునాలు ఇప్పుడు ఈ రంగు తిరుపతి అయితే బాపు అవుతాడు, వీళ్ళు ఇలా డాడీ మామ అవుతాడు. రంగు తిరుపతి బాపు అవుతాడు మాకు. వీళ్ళు వాస్తవంగా నేను ఇంతవరకు ఏమి అడగలే. ఎప్పుడు మల్లేశం అంటే అన్న అంటాడు ఇక గంతల్నే.
దిశ దిశ దిశ.
టైం అంతా ఇన్నే అయిపోయిందిరా.
ఇంకేడేమైనా ఉన్నాయా?
ఇంకెన్ని ఉన్నాయి రా అయ్యా, రాత్రి బొచ్చడు ఉన్నాయి ఇంకా.
ఏం చేస్తావు తెల్లందాక రుద్దాలే.
ఒక్క రోజుకు 10 ఎత్తవా?
అదే
ఎత్తవా? 1000 రూపాయలు సంపాదించుకున్నట్టు ఇక ఇంకేం
1000 అంటే ఈ కళ్ళలు నడుం బీక్తుంది,
పోతుంది.
పని చేయని పైసలు రావు, నడుము పోతుంది
నడుం బీక్తుంది, కాళ్ళు గుంజుతాయి మోకాళ్ళు. ఎందుకంటే కాళ్ళు జాపు అట్లనే ఇట్లనే వేసేది కాదు కదా, ఇట్లనే పెట్టాలి, అటే అంటగా పీకుతాయి. ఇప్పుడు బీడీలు కూడా చేస్తారు వాళ్ళు. ఏం చేస్తారు అంటే కాళ్ళు చాపుతారు, అటు అంటారు ఇటు అంటారు.
కదా.
ఇది అటు ఇటు అంటే కుదరదు కదా.
అని ఒకసారి.
అరే నీ కడపకాడ అంట తీరా, ఈ మల్లేశం వల్ల కడపకాడ అన
ఈ అంటే ఏమవుతుంది?
ఈడ అనరా అనా.
ఇది నువ్వు చేసినావు, ఇది
నేను వేసిన.
ఆర్టిస్ట్ ఆర్టిస్ట్
నువ్వు వేసినావా?
ఇంట్లో వేసిన చూడుపో.
ఇంట్లో ఇంకా లేట్ వచ్చింది.
ఇంకేం ట్రేడ్ వేసినావు? రెండే కదా కడప
కాదు.
అటు సైడ్ గీలేనా?
అలా
డిషు డిషు చేసిన.
అరే నువ్విస్తావా మీ తమ్ముడు ఇస్తారా? కరెక్ట్ చెప్పురా. అరే అవును,
ఎట్లనే వచ్చిన తేజ్ కాడ వేసిన. ఇప్పుడు నేనైతే కలర్ అని వాళ్ళు రింపురు, ఇద్దరు రింపురు.
నీకేంటి మళ్ళాసరి వరకు మొత్తం నేర్చుకుంటారు. నువ్వే 10 కడపలు ఆడతావు.
నువ్వు గిరాకీ బంద్ చేసుకోవాలి,
నా చిన్న కొడుకే వేస్తాడున్నాడే, అది మంచిగా ఎత్తుండు నీట్గా.
అదే అరే జేసీబీలు 10 ఉన్నాయని ఆగుతాయిరా, 10కి దేనికి వచ్చే గిరాకీ దానికి వస్తుంది.
నువ్వు గిరాకీ బంద్ చేసుకోవాలి కావాలి స్టార్ట్ చేయాలి.
ఇక ఓ జేసీబీ ఇప్పుడు ఆటోలు ఎన్నిరా ఆటోలు?
అరే ఎవరు మంచిగా అయితే వాళ్ళకి వస్తుంది. అంటే 50 ఉండని 100 ఉండని ఎవరు మంచిగా పోతేనే వాళ్ళు మంచిగా వస్తాయి కిరాయికి.
కాదురా కాదురా, అరే ఆటోలు మీ డాడీ కొన్నప్పుడు ఒకటో రెండో ఉండే, 20 అయినాయి ఆటోలు. ఆగుతున్నా ఆగురా గిరాకీ.
ఆగుతుందా? ఎవరికి వచ్చే గిరాకీ వాళ్ళకి వస్తుంది.
చూసినావు, అట్లే చేస్తాను నేను.
ఇగో నేను గిట్ట గిట్టనే
అప్పుడు ఎంత
పెద్ద చేయరాదు.
పెద్ద చేస్తాను నేను.
గుద్దాలుగా సంపాదించండు మా బుచ్చపతి.
మరి అట్లే పెద్ద బూరెలు
సంపాదించండు.
అప్పుడు ఎవరై ఉన్నాయిరా ఆటోలు?
పూరే తిని కడుపులో వారేస్తుంది.
ఎవరు లేవే, ఎవరు లేవు.
చిన్నగా ఎత్తే కదా.
ఇంకా నర్సే
ఇక అయిపోయిందా? ఇప్పుడు అయిపోయినండి నీ మళ్ళీ ఎడికి ఇవ్వాలా?
ఎవ్వరు వాడు షెడ్ ఇరుగుతుందిరా.
ఇంటికేనా?
ఈమె లేదా పక్క పంట ఆమె
ఎవరు
గా
సద్దమ్మ ఒకటే కడుపు వేసినా మరి ఇంకో కడుపు పోలేస్తారు.
అవుగాని వాళ్ళది ఇంకోటి ఉంది.
ఆడ ఎండ కొడుతుందని.
నేను ఎవరు తెస్తావు? నేను ఎత్తకొట్టాను ఏసీ పెట్టి మాట్లాడు.
ఏసీ పెట్టాలరా.
ఎవరా?
రెడీ అయ్యి.
ఇక్కడ ఒక ఆకు దించినవి, ఒకటే దించినవి ఆకు.
ఒకటే దించిన.
వీటిలోకి దించలేవు.
దిద్దరే.
అది ఒకటే వస్తుందిరా.
అటు కూడా ఒకటి తీస్తాయి.